Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఎండు రొయ్యలు చామదుంపల కూరతో మీ ముందుకైతే వస్తాను. వీడియో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
నేను చామదుంపలు అలాగే ఎండు రొయ్యల కూర అయితే వండబోతున్నాను.
పెనం అయితే పెట్టాను, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది కదా, కడిగి పెట్టుకున్న రొయ్యలను అయితే ఇప్పుడు వేస్తున్నాను. మనం ఫస్ట్గా రొయ్యలను అయితే వేపుకోవాలి. చూసారు కదా, రొయ్యలు అయితే వేగిపోయాయి, ఇప్పుడు తీసేసుకోవచ్చు. ముందుగా మనం కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగాయి కదా, ఇప్పుడు టమాటీలు వేసుకోవాలి. టమాటీలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, ఓకే. ఇది కొంచెం ఉడికినాక ఒక రెండు రెబ్బల కరివేపాకు వేస్తున్నాను. ఇందాక వేపి ఉంచుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యలను అయితే ఇప్పుడు వేసుకోవాలి. రొయ్యలు వేసాం కదా, ఇప్పుడు ఇది కొంచెం ఉడికిన తర్వాత
చింతపండు రసం అయితే వేసుకోవాలి.
చింతపండు రసం వేసిన తర్వాత మనకు సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. మనము ఈ చామదుంపలు అలాగే ఎండు రొయ్యల కూరకి చింతపండు పులుపు వేయకపోతే బాగోదు. ఆ చామదుంపలు మనం మామూలుగా పులుపు వేయకుండా తింటే నోట్లోని దురద దురదగా ఉంటుంది. అదే చింతపండు రసం వేసామంటే మనకు అలాంటి దురద ఏమీ అనిపించదు. వాటర్ వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు కొంచెం మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఈ చామదుంపలను అయితే వేసుకోవాలి పులుసులోకి.
ఈ చామదుంపల్ని మా వైపు సారుదుంపలని అంటాము. ఇలా రొయ్యలు కాకుండా ఎండు నెత్తళ్ళు ఉంటుంది కదండి, ఆ ఎండు నెత్తళ్ళు వేసి వండుకుంటే కూర ఇంకా బాగొస్తుంది, మంచి టేస్ట్ అయితే ఉంటుంది.
ఇప్పుడు కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. చూసారు కదా చామదుంపలు ఎండు రొయ్యల పులుసు. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఎండు రొయ్యలు చామదుంపల కూర అయితే చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.